లోకులు ఇనుప ముక్కు కాకులు. ఇది గురువుగారు చెప్పిన, గురువుగారి గురువుగారు అంటే ఎవరు? సదానంద యోగి గారు చెప్పిన సూక్తి. ఎప్పుడు సదానంద యోగి, నేను ఒక గ్రేట్ మాస్టర్ అనమాట. పత్రిగారికి ఆయన గురువు గారు, పత్రిగారికి ధ్యానాన్ని నేర్పించిన వ్యక్తి ఈ సదానంద యోగి. సదానంద యోగి గారికి ఒకసారి చప్పట్లు కొడదాం, గ్రేట్ మాస్టర్. పితామహ పత్రి గారికి ఆయన గురువు. ఆయనతో అనేవాడంట, సుభాష్, లోకులు ఇనుప ముక్కు కాకులు. <laughs> లోకులు ఇనుప ముక్కు కాకులు అంటే ఏంటి అర్థం? వాళ్ళు ఎప్పుడైనా పొడుస్తారు నాయన నిన్ను అని. ఈ లోకులు అంటే ఎవరు? అది ఈరోజు నేను మీకు చెప్తాను. లోకులు అంటే ఎవరు? నువ్వు కాని వాళ్ళు, భౌతిక తలంలో ఉండేవాళ్ళు, భౌతిక ఆలోచనలో ఉండేవాళ్ళు, భౌతిక వాసనలో ఉండేవాళ్ళు, బంధువులు, మిత్రులు, ఎక్సెట్రా ఎక్సెట్రా అందరూ నువ్వు కాని వాళ్ళందరూ లోకులే. వాళ్ళందరూ ఎవరు అంటే ఇనుప ముక్కు కాకులు. వాళ్ళు పొడుస్తుంటారు. ఎందుకని? ఇనుప ముక్కు అసలు కాకి లక్షణం పొడవడం, దాని పని పొడవడమే కదా. మరి పొడవడం, అరవడం, ఈ రెండు దాని పని. మరి ఆ కాకి ఇనుప ముక్కు ఉంటే ఇంకెలా ఉంటుంది మీరు ఊహించండి. అందుకని లోకులు ఇనుప ముక్కు కాకులు. మరి దానిపైన చేస్తుంది కదా, అప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఓకే, అహల్యాన్ని పొడిచారు లేదా? వెంగమాంబను పొడిచారు లేదా? సీతాదేవిని పొడిచారా లేదా? చూసారా? మరి నిన్ను నన్ను వదులుతారా? <laughs> వదలరు కదా. నిన్ను అందరినీ పొడుస్తారు. దాని లక్షణం అది. లోకులు ఇనుప ముక్కు కాకులు. ఎంత అద్భుతమైన పదం చెప్పాడో ఆయన సదానంద యోగి గారు పితామహ పత్రి గారికి. మరి ఎవరితో ఉండాలి మనం? లోకులతో ఉండకూడదు, ఆత్మమిత్రులతో ఉండాలి. ఆత్మమిత్రత్వం పెంచుకోవాలి. లోకులు అంటే ఏంటంటే వాళ్ళు భౌతిక వాసనలో ఉంటారు, భౌతిక సంబంధించిన వ్యక్తులు. మా ఇంటికి వస్తా ఏం చేస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు అంటుంటారు. వాళ్ళతో మీరు ఎలా ఉండగలరు? ఏ తక్కువైనా గొడవ పెడతారు, పొడుస్తారు మిమ్మల్ని. అదే ఆత్మమిత్రులు అనుకోండి, వాళ్ళు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తారు. నాకు ఎంతమంది ఆత్మమిత్రులు ఉన్నారు, వాళ్ళందరూ ఎంతో ప్రేమనిస్తారు, వాళ్ళు ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు మన కుటుంబాన్ని, నా కుటుంబాన్ని వాళ్ళు జాగ్రత్త చూసుకుంటారు. మీరు క్లాసెస్ చెప్తున్నారు కదా సార్, మేము మీకు సాయం చేస్తామని నా కుటుంబాన్ని చూస్తారు, వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తారు. అందుకని మిత్రులారా పెంచుకోండి ఆత్మమిత్రుల్ని. ఆత్మమిత్రులు పెంచుకోవడం ఒక్కటే మన జీవితంలో చేయాల్సిన మొదటి పని.
ఈ బంధువర్గాన్ని విడిచిపెట్టేయండి, వాళ్ళు అంటారు అంతే, వాళ్ళు నడుస్తూ ఉంటుంది అంతే. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతే. వాళ్ళ దగ్గర ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. ఫర్ ఎగ్జాంపుల్, నీకు సమస్య వచ్చింది, నీ బంధువుకో నీ ఇంట్లో ఏదో సమస్య వచ్చింది, ఆ సమస్య నీ బంధువుకో లేకపోతే ఎవరికో చెప్పావు. వాళ్ళు ఏం చేస్తారు? వెంటనే ఒక్కళ్ళకి ఫోన్ చేసి అయ్యో ఇలా జరిగిందంట అని చెప్తారు. వాళ్ళు ఇంకోళ్ళకి ఫోన్ చేసి అలా జరిగిందంట అంటారు. వీళ్ళు ఇంకోళ్ళు ఫోన్ చేసి ఇలా జరిగిందంట అంటారు. ఇలా ఇలా జరిగింది, అలా జరిగింది, అలా జరిగింది, ఇలా జరిగిందని నిన్ను వాళ్ళు చక్కగా పొడుచుకుంటూ అంటారు. దానివల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా? ఇదిగో తోక అంటే అదిగో పులి అనే మొత్తం నీ దగ్గర తిరిగి వస్తుంది. చూసారు కదా? అందుకని లోకులు పొడుస్తున్నారు, వాళ్ళ లక్షణం అది. మనం వాళ్ళని తిట్టుకొని ప్రయోజనం లేదు. అందుకని మీరేం చేయాలి? ఆత్మమిత్రులు పెంచుకోవాలి. ఆత్మమిత్రులు ఎలా వస్తారు? ధ్యానం చేయడం వల్ల ఆత్మమిత్రులు వస్తారు. సజ్జన సాంగత్యం చేయడం వల్ల ఆత్మమిత్రులు వస్తారు. ఈ రెండే ఆత్మమిత్రులు సంపాదించే ధ్యానము, సజ్జనత్వం. ఒక సజ్జనుడు ఆత్మమిత్రుడు. మరి సజ్జనుడు మీరు ఎలా పట్టుకుంటారంటే మీరు సజ్జనులుగా ఉండాలి. మనం సజ్జనులు అయితేనే సజ్జనులు పట్టుకోగలం. నువ్వే దుర్జనుడు అయితే నీకేళ్ళంటే వాళ్ళు వస్తారు, దుర్జనులు వస్తారు. ఎవరు సజ్జనుడు ఎలా తెలుస్తుంది? మనం సజ్జనులు అయితే తెలుస్తుంది. ఒక సజ్జనుడే ఆత్మమిత్రుడు. వాడు నిన్ను కాపాడుకుంటాడు, నిన్ను చూసుకుంటాడు, నిన్ను ప్రేమతో ఉంటాడు, నీకు అన్నీ చూస్తాడు ఆత్మిత్రుడు. అది మగవనే ఆడవనే. కనుక మిత్రులారా, చనిపోయేలోపు మనం సంపాదించుకోవాల్సింది ఈ లోకంలో ఏంటంటే ఆత్మమిత్రుల్ని. ఆత్మమిత్రులు ఎంత వైబ్ ఉందో ఆ పదంలో, వైబ్. వాళ్ళు ఏం ఆశించరు నీ దగ్గర, నువ్వేం ఇవ్వక్కర్లే వాళ్ళకి, వాళ్ళే నీకు ఇస్తారు. ఆత్మ సంబంధం ఇది ఇప్పుడు కాదు, ఎన్నో జన్మల సంబంధాలు అవన్నీ. అందుకని ఈరోజు నుంచి నేను ఆత్మమిత్రులను సంపాదించుకోవాలి. మళ్ళీ ఆత్మమిత్రుల్ని మీరు లోకులుగా మార్చుకోకండి. ఒక్కొక్కసారి నేను ఒక చోట చూశాను, ఒకళ్ళు ఉన్నారు, ఒక ఆమె ఉందన్నమాట. ఆమె తనకి ఎవరో ఫోన్ చేశారు, నేను ఉన్నప్పుడే ఫోన్ చేసి ఏదో మాట్లాడుతూ ఉంది, ఈమె మాట్లాడుతూ ఉంది, ఈమె ఆమెను తిడుతుంది. ఎందుకు తిడుతున్నావు అన్నాను. మొన్న నాకు ఎలా చేసిందండి, నేను వస్తే పట్టించుకోలేదండి, అలా చేయలేదండి, ఇలా చేయలేదండి అంది. నేనేమన్నానంటే, ఆమె ఆత్మమిత్రురాలు, నువ్వు లోకువి, అంటే ఆమెకి నువ్వు లోకువి, లోకులు అనమాట, నువ్వు ఇనప ముక్కు కాకివి, ఆమె కాదని చెప్పాను. ఒక మనిషి నువ్వు ఉన్నావా తిన్నావా అని ఫోన్ చేయడమే కష్టం కదా, ఎవడినెవడు పట్టించుకుంటున్నాడు. అలాంటిది ఆమె ఎవరో నీకు తెలియదు, నీకోసం ఫోన్ చేసి ఎంతో ప్రేమగా మాట్లాడుతుంటే నువ్వు ఎప్పుడో పురాకాలంలో సమస్యలు పట్టించుకుని నువ్వు అట్ట చూసావు, నన్ను ఇట్ట చూసావు, ఇట్ట మాట్లాడు అట్ట మాట్లాడు అంటున్నావు అంటే ఆమె కాదు ఇనుప ముక్కు కాకి, నువ్వు ఇనుప ముక్కు కాకి ఆమెకి అని చెప్పాను. చూసారా? అందుకని ఈరోజు నుంచి మీరు టాస్క్ పెట్టుకోండి, నాకు ఆత్మమిత్రులు కావాలి. ఎలా వస్తారు వాళ్ళు? నువ్వు సజ్జనురాలు అయితే వస్తారు.
ప్రేమ సుగంధం ఓపెన్ చేస్తే వస్తారు. ఎక్స్పెక్టేషన్ ఆపేస్తే వస్తారండి. ఫస్ట్ ఎక్స్పెక్టేషన్ సున్నా చేయండి. మా ఇంటికి వస్తా ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తా ఏం పెడతావు, ఈ పంచాయతీతోనే మనం తయారయ్యాం. దాంతో మనకు ఆటోమేటిక్గా మనం ఒక లోకి అయిపోయాం, మనం ఒక ఇనుప ముక్కు కాక అయిపోయాం. అందుకని మీరు ఎవరిని పొడవకండి, అప్పుడు మిమ్మల్ని ఎవరు పొడవరు. ముందు ఫస్ట్ మీకున్న ఇనప ముక్కు తీసి అవతల పారేయండి. ఎందుకని మనం కూడా ఒక లోకే కదా, ఇంకొకళ్ళకి మనం ఒక లోకే అవుతాం, లోకులే అవుతాం కదా. ఫస్ట్ పొడవడం మానేయండి, చెత్త వాగుడు వాగడం ఆపేయండి. వాడట్ట వీడట్ట ఇదట్ట అదట్ట, వాడు ఎలా చేసాడు ఈడు ఎలా చేసాడు అది ఎలా చేసింది ఇది ఎలా చేసింది ఆపేయండి. మొత్తం స్టాప్ the non sense. ఎవరి స్థితిలో వాళ్ళు కరెక్ట్, ఎవరి పనులు వాళ్ళు చేస్తారు. అర్థమైపోయింది కదా. ఇంకేంటి, అసలు కంప్లైంట్ రాకూడదు. కంప్లైంట్ వచ్చిందంటే నువ్వు ఇనుప ముక్కు కాకివి. కామెంట్ చేస్తున్నావు అంటే ఇనుప ముక్కు కాకివి, జడ్జి చేస్తున్నావు అంటే ఇనుప ముక్కు కాకివి. నేను ఈ మూడు రూల్స్ ఖచ్చితంగా పెడుతున్నా దానిలో. నాలుగోది నాన్ ఇంటర్ఫెరెన్స్. ఈ నాలుగు ఉన్నాయి అంటే మీరు ఇనుప ముక్కు కాకులు, ఈ నాలుగు లేవంటే మీరు ఆత్మమిత్రులు. అప్పుడు మీకు ఆత్మమిత్రులు వస్తారు. అది ఎందుకు వస్తారండి? నువ్వు ఇనుప ముక్కు వేసుకుని కూర్చుంటే నీ దగ్గరకు వస్తారా? చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక ప్రపంచంలో ధ్యానం చేయడం ఎంత ఇంపార్టెంటో, తర్వాత మనం ఇనుప ముక్కు కాకులు నుంచి రక్షణ పొందడం అంత ముఖ్యం. వాళ్ళు మామూలుగా ఎంతో ప్రేమగా ఉంటారు, కానీ ఇనుప ముక్కు వేసుకుంటారు. అందుకని మీరు అయిపోయిన తర్వాత బాధపడడం కన్నా ముందే మీరు ఏం చేయాలి అంటే ఆత్మమిత్రులతో సావాసం చేయండి. ఎవరు వాళ్ళు? ఎవరైతే ఇనుప ముక్కు లేదో వాళ్ళే. ఇనుప ముక్కు లేదని ఎలా తెలుస్తుంది? కామెంట్లు చేయరు, కంప్లైంట్లు చేయరు, జడ్జిమెంట్ చేయరు, ఇంటర్ఫియరెన్స్ అవరు. ఈ నాలుగు క్వాలిటీస్ ఉంటే వాళ్ళు హంసలు, ఆత్మమిత్రులు. ఈ నాలుగు క్వాలిటీస్ ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి. మళ్ళీ మీ నాలుగు ఈ నాలుగు వాళ్ళ మీద వేసేయకండి, అప్పుడు మీరు వాళ్ళకి కాకి అయిపోతారు. <laughs> అందుకని ఎంత బాగుంటుందో ఆత్మమిత్రులతో జీవితం. నాకు ఎంత అదృష్టం, నిజంగా నాది చాలా అద్భుతమైన అదృష్టం. ఆత్మమిత్రులు ఎంత సంపాదించుకున్నానో నేను. మా ఇంట్లో ఏదన్నా చిన్న పార్టీ జరిగిందనుకోండి, అంటే బర్త్డే పార్టీయో లేకపోతే ఏదన్నా ఫంక్షన్ అయిందనుకోండి, దాదాపు 90 మంది ఆత్మమిత్రులు ఉంటారు. ఒక 10 మంది బంధువులు ఉంటారు, మా సిస్టర్స్ వాళ్ళు ఎవరో వస్తారు అంతే. నేను వాళ్ళని వదిలేయమని చెప్పట్లేదు, వాళ్ళతో ఉండండి ఉండకండి అంతే, హాయ్ బాయ్. బట్ ఆత్మమిత్రులతో మాత్రం ఆత్మీయంగా ఉండాలి. వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి నేనేం చేయగలను. షిరిడి సాయి ఒక మాట చెప్తాడు, అదేంటంటే నా సేవకులకు నేను సేవకుడను అంటాడు. నా సేవకులకు నేను సేవికుడను. చూసారా, సేవికుడు అంటే ఏంటి? వాళ్ళు ఏదైతే సేవ చేస్తున్నారో ఆ సేవని ఆస్వాదించేవాడు, ఆ సేవని అనుభూతి చెందేవాడు, ఆ సేవ పట్ల కృతజ్ఞత ఉండేవాడు, అది సేవకుడు అంటే అర్థం. అంటే మీరు ఎప్పుడైతే యువతల వాళ్ళు అవతల వాళ్ళు మీకు సేవ చేశారో మీరు దాని పట్ల ఎంతో ఎంతో కృతజ్ఞత ఉండాలి, ఎంతో ఫీల్తో ఉండాలి.
ఎందుకు చేయాలండి మీకు చెప్పండి? ఎందుకు చేయాలి అసలు? బంధువులు అంటే చేస్తారు, వాళ్ళు మొహాటంతో మనం చేయాలి కాబట్టి చేస్తారు. వాళ్ళు ఎందుకు చేస్తారు? బయట వాళ్ళు ఆత్మమిత్రులు ఎందుకు చేస్తారు? అందుకని నీకు ఒక ఆత్మమిత్రుడు ఏ సంబంధం లేని వాళ్ళు ఏమి ఆశించకుండా నీకు ఏదన్నా సహాయం చేశారని మీరు వాళ్ళ సేవల్ని సేవించుకోండి, సేవించుకోండి, వాళ్ళ సేవల్ని సేవించుకోండి. అది మనం చేయాల్సింది. అప్పుడు ఆత్మమిత్రులు వచ్చేస్తారు. కృతజ్ఞత, సేవించుకోవడం అంటే కృతజ్ఞత, ఆస్వాదించటం, మైమర్చటం. నాకు కొంతమంది వచ్చి సేవ చేస్తుంటారు. బాగా అలసిపోతాను కదా, కాళ్ళు నొప్పి పెడతా ఉంటాయి, ఎన్నెన్నో రోజులు నుంచొని క్లాసులు చెప్పాలి, వాళ్ళకు వచ్చి పాదాలు నొక్కుతూ ఉంటారు. నేను వాళ్ళని చూస్తూ ఉంటాను, అబ్బా వీళ్ళు కదా, నేను వాళ్ళని ఎంతో సేవించుకుంటాను, కృతజ్ఞతతో ఉంటాను వాళ్ళ పట్ల. ఎంత కష్టం ఒక మనిషికి ఇంకో మనిషి సేవ చేయడం. వాళ్ళు నా కుటుంబానికి సహాయం చేస్తారు. మీ పిల్లలు ఏం చదువుతున్నారండి, ఇదిగోండి మీ పిల్లలు కొంచెం ఇవ్వండి. నాకు ఎంత ఆశ్చర్యం వేస్తుందో అది కదా. ఒకసారి ఒక ఊరు వెళ్ళా, తిరుపతి దగ్గర ఏదో విలేజ్, క్లాస్ చెప్పాను, వస్తున్నా. అక్కడ ఒక భిక్షగాడు ఉన్నాడు. భిక్షగాడు. నేను క్లాస్ చెప్పి వస్తుంటే క్లాస్ అంతా వింటున్నాడు అతను కూర్చొని ఆ గుడి దగ్గర. ఆ భిక్షగాడు క్లాస్ అంతా అయిపోయిన తర్వాత నెమ్మదిగా వచ్చాడు నా దగ్గరికి వచ్చి, అందరికి షేక్ హ్యాండ్లు ఇస్తున్నాను కానీ నుంచున్నాడు వచ్చి. నేను షేక్ హ్యాండ్ చెయ్యి పెట్టాను, ఇచ్చాను, చెయ్యి ఇచ్చాను, షేక్ హ్యాండ్ ఇచ్చాడు. షేక్ హ్యాండ్ ఇచ్చిన తర్వాత అతను ఎంత ఆనందపడిపోయాడో, ఆ సంచి ఒకటి ఉంది జోలే, అందులో వచ్చి తీశాడు. 10 రూపాయల నోటు, 20 రూపాయల నోటు ఇలా మడతలు పెట్టి మడతలు పెట్టి సన్నగా ఉందన్నమాట, దాచాడు దాన్ని అలాగా. దాన్ని ఇలా ఓపెన్ చేసి ఇచ్చాడు, నాకు కానుక ఇచ్చాడు. భిక్షగాడు నాకు 20 రూపాయలు 10 రూపాయలు ఇచ్చాడు. అది నాకు ఎంత హ్యాపీ అయిపోయిందో అది. నేను దాన్ని ఛానల్ దాచిపెట్టాను, ఎక్కడో ఉంటుంది అది, బీరువాలోనే ఆడ అంటించాను. సెటు thanks. ఒక భిక్షగాడు నాకు డబ్బు ఇచ్చాడంటే అంతకన్నా భాగ్యమే ఉంది చెప్పండి. అందుకని సేవించుకోవాలి. ఆత్మిత్రులు ఎప్పుడు వస్తారు? వాళ్ళ సేవల్ని మీరు సేవించుకున్నప్పుడు. చేసేవాలే పెద్ద బోడి గొప్ప అనకండి. కొంతమంది వస్తారు క్లాసెస్ చెప్పడానికో, లేకపోతే ఇంకోటో మన తపోనో, లేకపోతే ఇదిగో నాతో పాటు ట్రావెల్ చేస్తున్నా ఏదో చేస్తుంటారు, వాళ్ళు సేవ చేస్తుంటారు, వాళ్ళు చేతనైనా చేస్తారు. ఇదిగో ఇప్పుడు ఈ గ్రూప్ నిర్వహిస్తున్నారు వీళ్ళు, వాళ్ళు సేవ చేస్తారు. వాళ్ళు తప్పులు చేస్తుంటారు అప్పుడప్పుడు. తప్పులు చేస్తుంటే నేను వాళ్ళని సరి చేస్తాను, అంతే తప్ప నువ్వు ఉండకూడదు, నువ్వు వెళ్ళిపో, నువ్వు గెట్ అవుట్ అని అట్లా అన్నాను నేను ఎప్పుడు. ఇంతవరకు నా జీవితంలో నేను నువ్వు వెళ్ళిపో అని అనలేదు ఎవరిని. ఎందుకని? వాళ్ళు నేను రమ్మన్నానా? నేను పొమ్మనడానికి. రావడం వాళ్ళ ఇష్టమే, పోవడం వాళ్ళ ఇష్టమే. కొంతమంది వాళ్ళు తప్పులు చేసినప్పుడు నేను సరి చేస్తాను, ఇలా చేయకూడదు, సీరియస్గా చేయొచ్చు, వాళ్ళ అవసరమైతే తిట్టని సరి చేస్తాను, అంత సరి చేయడం వరకే. వాళ్ళతో ఎందుకు తలనొప్పి, వాళ్ళు పొమ్మనొచ్చు కదా, లేదు లేదు, వాళ్ళు అసలు చేయడం ఎంత అద్భుతం. ఇంకోటి డిమాండ్ చేయకూడదు. నువ్వు ఇన్ని రోజులు ఒకళ్ళు వస్తారు వచ్చి, మేము ఇదిగోండి జూమ్ లింక్ పెడతాము, రోజు నేను సేవ చేస్తాను, వెరీ గుడ్. ఒక వారం చేస్తే తర్వాత వారం రాకపోవచ్చు. నేను ఎందుకు రాలేదు అని అడగను నేను.
ఏం హక్కు ఉంది అడగడానికి? నువ్వేమైనా జీతం ఇస్తున్నావు ఏంటి? అంతవరకు చేసిన దానికి కృతజ్ఞతత్వం ఉండాలి. అప్పుడు ఇంకొక సేవకుడు వస్తాడు. ఇది మిత్రులారా, మీరు చచ్చిపోయేలోపు ఎంతమంది ఆత్మీయతలు చేసుకుంటే మీరు అంత మాస్టర్ అయిపోతారు, అంత వికాసిస్తారు. ఎంతమంది మీకు ఫ్యాన్స్, ఎంతమంది మీకు మీకోసం సంతోషంతో గడపాలి, ఎంతమంది నిన్ను కలవాలి అనుకుంటారు, ఎంతమంది నీ పట్ల ప్రేమ చూపిస్తారో అంత గొప్ప మాస్టర్ అయిపోతావు. అది కూడా ఎవరు బంధువులు కాదు, ఏ సంబంధం లేని వాళ్ళు. అందుకని మరొకసారి చెప్పుకుందాం సదానంద యోగి గారి సూక్తి, లోకులు ఇనప ముక్కు కాకులు. కనుక లోకులను వదిలేయి, హంసలు పట్టుకో. నిన్నెవడు కాకులను పట్టుకోమన్నాడు? వెళ్ళి కాకి దగ్గర కూర్చుంటే పొడవకుండా ఉంటుందా? వాడు పొడిచాడండి అంటే వాడు పొడుస్తాడు, ఆ లక్షణం. వాడు అలా మాట్లాడుతున్నాడు అంటే వాడు కాకి కదా, మనం వాడి దగ్గర ఎందుకు కూర్చున్నా? హంసల దగ్గర కూర్చో వెళ్ళి. హంస పొడవదు, హంస చక్కగా ఉంటుంది, ఎంతో ప్రేమగా ఉంటుంది హంస. ఓకే, చప్పట్లు కొడదాం సదానంద గారికి. Thank you very much. So మనందరం ఆత్మీయతలను తయారు చేసుకోవాలి. ఆత్మీయతలు అంటే హంసలు, హంసలు అంటే ధ్యానం చేసేవాళ్ళు, శాకాహారంలో ఉండేవాళ్ళు, ప్రేమతత్వంలో ఉండేవాళ్ళు, కరుణతో ఉండేవాళ్ళు, దయతో ఉండేవాళ్ళు, సేవ చేసేవాళ్ళు. చిన్న చిన్న స్పర్ధలు వస్తాయి, అది కామను, అన్ని పట్టించుకోకండి. మీరు కాకిలా మారకండి. కాకి హంస అవుతుంది, హంస కాకి అవుతుంది. సో ఆ విధంగా వాళ్ళతో ఉంటే కొన్నాళ్ళకి మీ చుట్టూ హంసలు ఉంటాయి, అప్పుడు మీరు కూడా హంసగా అయిపోతారు. Thank you very much. Okay, my session is.